Hi friends, welcome to me Tirupathi అమ్మాయి కల్పన సురేష్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. నేను మా వారు చాలా రోజులు చాలా చాలా రోజుల తర్వాత ఇద్దరం అయితే కాణిపాకం అయితే వెళ్తున్నాము. ఎవరూ లేరు, మేము ఇద్దరమే బండిలో వెళ్తున్నాం. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా హ్యాపీగా జర్నీ అయితే సాగిపోయింది. ఇంకా కాణిపాకంకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి ముందైతే ఫో ఇక్కడ ఫోన్స్ అయితే పెట్టేవాళ్ళు కదా లోపల, ఇంకా అక్కడైతే చూస్తున్నాము. ఇంక వెళ్తా ఒక చిన్న షార్ట్ వీడియో అయితే తీసాను. లాంగ్ వీడియో అసలు పెట్టాలనుకోలేదు, ఏదో తీయాలనేసి తీసాను. బండిలో వెళ్ళాం కదా, మా ఫేస్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అదిగోండి వినాయకుడు. ఆయన మనకి ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ ఆయనే కదా మనం మొక్కాలి. ఆయన దయ, ఆయన కృప అన్నీ ఉంటేనే మనం ఏం పనైనా సాధించి సాధించగలం. ఏ ఆటంకాలు కూడా ఉండవు కదండి. అలాగే మీ జీవితంలో కూడా అలానే జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చాము.
నార్మల్ దర్శనం అయితే కొంచెం లేట్ అయి ఉంటుంది. మేము టోకెన్ అయితే తీసుకొని వెళ్ళిపోయాము లోపలికి. ఇంకా దర్శనం అయితే అయిపోయినాక టెంకాయ అయితే తీసుకుంటున్నాము. టెంకాయ బయటే కొట్టాలి కదా, లోపలైతే కొట్టారు కదా. ఇంకా బయట అయితే టెంకాయలు తీసుకొని లడ్లు కూడా తీసుకొని ఇంకైతే మేము మళ్ళీ బయలుదేరేసాము. ఇంక మా ఆయన తీసుకుంటా అంటే నేను అక్కడ నిలబడుకున్నాను. ఇంకా ఇదిగోండి లడ్లు తీసుకొని ఇంకా మేము మళ్ళీ మా ప్రయాణం అయితే సాగించేసినాము. ఎందుకు వెళ్ళామంటే ఇల్లు కట్టినాక చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వినాయకుడి గుడికి వెళ్ళాలని. ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసినాక ఒక్కొక్క మొక్కు చాలా ఉన్నాయి. హౌస్ కట్టాలంటే వీళ్ళందరూ దయ దయ ఉంటేనే కదా, దేవుళ్ళ దయ లేకపోతే ఇంకా ఏది జరగదు. కాబట్టి నేనైతే చాలా మొక్కులు మొక్కాను. చాలా కష్టం కూడా పడ్డాం కదా ఇల్లు కట్టాలంటే. ఇంకా అవన్నీ తీర్చుకుంటూ ఉండాలి కాబట్టి చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ వచ్చాను. ఈ శారీ అయితే మా తమ్ముడు రాఖీ కట్టిన దానికి పెట్టాడు. ఒకసారి వినాయక చవితికి కట్టుకున్నాను అదే, అందుకని మళ్ళీ వినాయ వినాయకుడి దగ్గర పోతా ఉండి మళ్ళీ అదే చీర కట్టుకున్నాను. ఎలా ఉందండి శారీ లుక్?
ఫొటోస్లో బాగుంది కదండి. బాగుందా లేదైతే కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా.
ఇంకా ఈ ముందు మంగళవారం రోజు అయితే వినాయకుడి కాడికి వెళ్ళాము. మళ్ళీ మరుసటి రోజు ఎక్కడికి వెళ్ళాము అట్లే వీడియో కంటిన్యూ చేయండి, చూస్తూ ఉండండి. ఇంకా ఇక్కడ ఫొటోస్ అందరూ జనాలు ఫుల్గా ఉన్నారు. ఇంకా అందుకని ఏదో మేము మేమిద్దరమే కదా సెల్ఫీలు అలా తీసుకొని మళ్ళీ సింగిల్ సింగిల్ ఫోటో అయితే తీసుకున్నాము. మా ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫొటోస్ మీద, ఇంకా నా బలవంతంతో అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా వస్తూ వస్తూ ఒక హోటల్ కాడైతే ఆగినామండి. మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మీల్స్ అయితే తింటున్నామండి. నిజంగా చాలా బాగుందండి. తిరుపతిలో ఒకసారి మీల్స్కి వెళ్ళాం కానీ ఒక ప్లేట్ మీల్స్ త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు కానీ చండాలంగా ఉంది. హోటల్ నేమ్ అవసరం లేదులేండి, చండాలంగా ఉంది. ఇదైతే నిజంగా చాలా బాగుంది.
కాస్ట్ కూడా రీజనబుల్లే, అన్నీ పర్ఫెక్ట్గా ఉంది, మనం తినేలాగా ఉంది. ఉప్పు కారాలంతా మేము కొంచెం స్పైసీగా తింటాం. ఇదిగోండి బిల్ అయితే ఇంత అయింది, ఫోర్ హండ్రెడ్. ఇంకా టిప్పు అది ఎంత జరిగి ఫోర్ ఫిఫ్టీ అలా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఫస్ట్ రోజు వినాయక స్వామి దగ్గర పోతే నెక్స్ట్ రోజు ఇంకెక్కడికి వెళ్ళాలనుకుంటాం, తిరుత్తనికి అయితే బయలుదేరేసినాం. ఎందుకంటే మా అత్త అయితే మొక్కునిందంట, మా ఆయనకి హెల్త్ బాగాలేనప్పుడు కావిడి ఎత్తిస్తానని మొక్కునిందంట. అందుకనేసి ఇంకా మా ఊరికి వెళ్ళి అక్కడి నుంచి కావిడైతే ఎత్తుకొని వెళ్ళాము. ఇంక మేము పోయే లోపల వంటలన్నీ చేసునింది. ఇంకా నేను పోయి పూజ రూమ్ అంతా డెకరేషన్ పూలు గీలు పెట్టి దీపం పెట్టి ఇంకా అవన్నీ చేసి నేనైతే రెడీ చేశాను. వానైతే బోరని వర్షం అస్సలు ఆగనే లేదు. ఇంక ఇట్లంతా కుదరదు అనుకొని ఇంకా వెళ్ళాలి అనుకున్నాము. మ్యాక్సిమం కిర్తికి రోజు కావిడి ఎత్తుతారు. ఇంకా ఆ రోజు వచ్చి కుదరదు, జనం ఫుల్గా ఉంటారంట, దర్శనానికి కూడా వెళ్ళలేరు అంట. అందుకని ఆ మంత్ వచ్చి ఎప్పుడైనా ఎత్తచ్చు ఆడి నెలలో అనేసి మేమైతే బుధవారం అయితే ఎత్తినాము. మంగళవారం కాణిపాకం, బుధవారం అయితే ఇక్కడికి వెళ్ళాము. ఇంకా మా ఇది మా ఇల్లు అండి, ఊర్లో మా ఇల్లు. చాలాసార్లు చూపించాను అనుకుంటా, how house tour ఏమో చేయలేదు కానీ, హోమ్ టూర్ చేయలేదు కానీ ఏదో అట్లా అట్లా క్లిప్స్ అయితే తీసాను. ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసినాము. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మా ఇంటికాడ దేవుళ్ళకైతే టెంకాయ కర్పూరం వెలిగించి దండం పెట్టుకొని పోతాము ఎక్కడికి వెళ్ళినా. ఇదిగోండి కృష్ణుడి గుడి కాడ అయితే టెంకాయ కొట్టి ఇంకా దండం పెట్టుకుని, వర్షం చూసారా పడతానే ఉంది, అస్సలు అవ్వడం లేదు. ఇంకా అయితే ఇంకా బయలుదేరేసినాము. బైక్లోనే వెళ్ళామండి. ఇంకా బైక్లో వెళ్తేనే కదా పైకి వెళ్ళేదానికి అని బైక్లోనే వెళ్ళాము. అదైతే మా అదృష్టం ఏమంటే కొంచెం దూరం ఎక్కినాక వర్షం ఆగిపోయింది. తమిళనాడు దగ్గర అయితే వర్షం లేదండి అంతగా. ఇంకా అది తమిళనాడే కదా తిరుత్తని, అక్కడైతే వర్షం లేదు. దర్శనం అయితే సూపర్గా జరిగిందండి. ఇంకా దర్శనం చేసుకుని బయట వచ్చేసినాము. ఇంకా చాలా బాగుంటుందండి తిరుత్తని పైన నుంచి, కొండపై నుంచి వ్యూ అయితే. మేము ఎప్పుడు పోయినా బండిలోనే వెళ్తాము. ఒకప్పుడు కారు ఉన్నప్పుడు కారులో వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు బండిలోనే వెళ్తున్నాము. కారు అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక రెండు పిక్స్ అయితే అలా తీసుకున్నాము. ఇక్కడ వచ్చి మేము ఏం చేసామంటే ఆ పూలు వచ్చి అక్కడ తీసివేసేవాళ్ళంట, మాకు తెలీదు. ఇంకా తెలియకుండా అట్లే తీసుకెళ్ళాం. కొంచెం దూరం వెళ్ళినాక వేరే టీ తాగుదామని ఒక చోట ఆగితే అక్కడ వేరే ఆంటీ ఒక ఆమె చెప్పింది, ఆ పూలు అక్కడే తీసేసి రావాలి అని. మాకు తెలియదు అన్నాం. పర్లేదులే ఇంటికి ఎత్తుకోపోయి గడపకేసేయండి అన్నారు. సరే అనేసి ఆ మాల అయితే బండికి కట్టేసిన, ఆ పూలైతే ఊర్లో మా ఇంటికి కట్టేసి వచ్చేసామండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.